ఏపీలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర దాటింది. ఏడాదిన్నర పాలనపై ఐఐటిఎన్ల సర్వే ఒకటి వెలుగులోకి వచ్చింది. ఈ సర్వేలో సుమారు 40 ప్రశ్నలు సంధించారు. నియోజకవర్గానికి 1000 మంది చొప్పున భారీగానే ఈ సర్వే నిర్వహించినట్లు ఆ సంస్థ ప్రకటించుకుంది. ఈ సర్వేలో సంధించిన సుమారు 90% ప్రశ్నలలో ఏపీలో చంద్రబాబు ప్రభుత్వంపై పూర్తి వ్యతిరేకత ఉన్నట్లు వ్యక్తమవుతోంది. ఈ సర్వే వెనుక ఆత్మసాక్షి మూర్తి ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఆయన ఇటీవల విడుదల చేసిన ఏ ఒక్క సర్వే కూడా నిజం కాలేదు. దీంతో ఆత్మసాక్షిని పక్కన పెట్టి ఐఐటిఎన్ల సర్వేని తెర మీదకి తెచ్చారనే వాదన ఉంది. గత ఎన్నికల్లో ఆత్మసాక్షి వైసీపీ పవర్లోకి తిరిగి రావడం ఖాయమని బల్లగుద్ది మరీ తెలిపింది. తమ సర్వేలో ఎన్డీఏ కూటమి ఓడిపోవడం గ్యారంటీ అని ప్రకటించింది. ఇటు తెలంగాణలో బీఆర్ఎస్ సర్కార్ 3.0 అని నొక్కి ఒక్కాణించింది. ప్రజల సాక్షిగా తమ ఆత్మసాక్షి అని ఒట్టేసి మరీ తెలిపింది. కానీ సీన్ రివర్స్ అయింది. దీంతో ఆత్మసాక్షి క్రెడిటబిలిటీ దెబ్బతిన్నది. రూట్ మార్చి తాజాగా ఆత్మసాక్షిని పక్కన పెట్టి ఐఐటిఎన్ల ముసుగులో సర్వే చేస్తున్నారని తెలుస్తోంది. ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే, కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఓడిపోయిన వైసీపీకి జగన్ కి ఆత్మవిశ్వాసం కావాలి. ప్రతిపక్షంలో ఉండి ఆ పార్టీ సరైన పోరాట పంధాన్ని ఎంచుకోలేకపోతుంది. కూటమి సర్కార్ ఇటు సంక్షేమం అటు అభివృద్ధితో దూసుకుపోతున్నాయి. ఈ ప్రభావంతో వైసీపీ ఓట్ బ్యాంక్ మరింత డౌన్ అయిందనేది వాస్తవం. ఇది జనాలకు పక్కాగా తెలుసు. కానీ తమ ఓటర్లు జంప్ కాకుండా, నేతలు పక్క చూపులు చూడకుండా ఉండాలంటే ఆత్మసాక్షిని అమ్ముకొని మరీ చేసే సర్వే రాయిళ్లు కావాలి. సింపుల్ గా చెప్పాలంటే గత ఎన్నికలకు ముందు టైమ్స్ now చేసిన సర్వేలా ఉండాలి. అందుకే ఐఐటిఎన్ల పేరుతో చేసిన సర్వే పక్కగా జగన్ వైసీపీ కార్యకర్తలని మోసగించడానికే అనేది నిపుణుల వాదన. ఇప్పటికే దొంగ ఫేక్ సర్వేలతో ఓడిపోయి ఆ నెపాన్ని ఈవీఎంల మీద నెపం వేసి ఆత్మవిమర్శ మరిచిన జగన్ ఇప్పటికైనా కళ్ళు తెరుస్తాడేమో చూడాలి.